పొద్దున పొద్దున రూట్ వెట్ కొట్టాలని అయితే ఫోన్ వచ్చింది మామ. అందుకే డాడీ అయితే పొద్దున్న లేసుడుతూనే రూట్ వెట్ కర్రలు అయితే టైట్ చేస్తాను. మొన్న మనం బండలలో కొట్టొచ్చినా కానీ మొత్తం లూజ్ అయినాయి మామ. మనం చిన్న ఉన్నప్పుడు చూసుకోవాలి ఏదైనా కానీ, మళ్ళీ ఏమన్నా అనుకో మళ్ళీ పెద్ద పంచాయతీ అయితే రూట్ పెట్టుతోని. ఇక వచ్చే వరకు మాత్రం మొత్తం అంతా కొట్టినా మామ. మన ట్రాక్టర్ కొమ్మనే స్లిప్ అయింది మొత్తం. ఏంటంటే నట్టి ఇరిగిపోయింది ఇట ఏం లేకుండా. ఇట్లా ఎందుకైందంటే మనం మొత్తం ఇది ఏంటంటే మొత్తం బండలు ఉన్నాయి మా ఇలా మా ఇలా ఘోరంగా ఎత్తేస్తుంది రూట్ పెట్టరు, అందుకే ఇరిగిపీకింది. మళ్ళీ నేను ఇంటికి పోయి కొత్త నాటి తెచ్చేసిన మా. ఇక మోటార్ ఫీల్డ్ అన్నప్పుడు కామనే, ఇక అవి పోతూనే ఉంటాయి, మనం వేసుకుంటూనే ఉండాలి. మళ్ళీ అయితే స్టార్ట్ చేసిన మావ, మళ్ళీ దుక్కి మాత్రం మామూలుగా వస్తలేదు, ఎగ్జామ్ వస్తుంది.
ఎక్కిళ్ళు పెడుతూ ఆగిపోకు, ధైర్యంగా వెతుకు దారి దొరుకును సోదరా.
అది మొత్తం పదిహేను గుంటలకు ఎంత అంటే యాభై నిమిషాలు పట్టింది మావ. నాకు అన్న ఏమంటాడు అంటే, అరే నాకు ఎప్పటికీ అర్ధ గంట పడుతుంది అంటాడు. అన్న ఏం చేసిండంటే మొత్తం ఆ బ్లేడ్తోని వడ్లాన్ని ఒప్పించుకున్నాడు, అట్లా టైం పడుతుంది. అంటే లోడ్ సెకండ్లో కొడితేనేమో ఇంకా దుక్కి పడతలేరు అంటాడు, లోడ్ ఫస్ట్లో కొడితేనేమో అంత మెల్లగా ఎందుకు పోతాను అంటాడు.